వార్తలకు తిరిగి స్వాగతం. భారత్లో తొలిసారిగా నీటి అడుగున నడిచే మెట్రో రైలు పరుగులు పెట్టేందుకు సర్వం సిద్ధమైంది. కోల్కతాలో నిర్మించిన తొలి అండర్ వాటర్ మెట్రో టనల్ మార్గాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేడు ప్రారంభించనున్నారు. వివరాలు. దేశంలో తొలి అండర్ వాటర్ మెట్రో రైలు ప్రారంభానికి సిద్ధమైంది. Kolkata east west metro corridor కింద దాదాపు 120 కోట్ల వ్యయంతో ఈ సొరంగ రైలు మార్గాన్ని హుగ్లీ నది దిగువన నిర్మించారు. కోల్కతా ఈస్ట్ వెస్ట్ మెట్రో మార్గం పొడవు మొత్తం 16.6 కిలోమీటర్లు కాగా 10.8 కిలోమీటర్లు భూగర్భంలో ఉంటుంది. ఇందులో హౌడా మైదాన్ నుంచి ఎస్ప్లెనేడ్ స్టేషన్ మధ్య 4.8 కిలోమీటర్ల మేర ఉన్న లైన్లో భాగంగా 520 మీటర్ల పొడవైన అండర్ వాటర్ మెట్రో టనల్ నిర్మించారు. నదిలోని ఈ దూరాన్ని 45 సెకండ్లలో దాటే మెట్రో రైల్ కోల్కతా ప్రయాణికులకు సరికొత్త అనుభూతిని అందించనుంది. నది గర్భానికి 16 మీటర్ల దిగువన, భూమి లోపలికి 32 మీటర్ల లోతులో దీన్ని నిర్మించారు. ప్రస్తుతం హౌడా నుంచి సీల్దాకు రోడ్డు మార్గంలో వెళ్లాలంటే గరిష్టంగా 90 నిమిషాల సమయం పడుతోంది. అండర్ వాటర్ మెట్రో మార్గం ఏర్పాటుతో ఈ ప్రయాణ సమయం 40 నిమిషాలకు తగ్గనుంది. ఈ కారిడార్ పరిధిలో ఎస్ప్లెనేడ్, మహాకరణ్, హౌడా, హౌడా మైదాన్ వంటి ముఖ్యమైన స్టేషన్లు ఉన్నాయి. మెట్రో టనల్ లోపలికి నీరు చొచ్చుకురాకుండా 1.4 మీటర్ల వెడల్పాటి కాంక్రీట్ రింగులను అమర్చారు. నీటిని పీల్చుకునేలా వాటికి హైడ్రోఫిలిక్ గ్యాస్కెట్లను ఏర్పాటు చేశారు. ఈస్ట్ వెస్ట్ మెట్రో కారిడార్ పనులు 2009లో మొదలు కాగా హుగ్లీ నదిలో టనల్ నిర్మాణ పనులు 2017లో ప్రారంభించారు. ఈ అండర్ వాటర్ మెట్రో మార్గంలో చుట్టుపక్కల పలు చారిత్రక కట్టడాలున్నాయి. వాటికి ఎటువంటి నష్టం జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మెట్రో అధికారులు పనులు పూర్తి చేశారు. ప్రతిరోజు కనీసం 7 లక్షల మంది ప్రయాణికులు అండర్ వాటర్ మెట్రోలో ప్రయాణిస్తారని అంచనా. ఈ వినూత్న ప్రాజెక్టుతో కోల్కతాలో ట్రాఫిక్ రద్దీ, వాయు కాలుష్యం తగ్గుతాయి. Bureau report, Doordarshan news.